నంద్యాల పట్టణంలోని పోలిశెట్టి సత్యనారాయణ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో గత కొన్ని సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు అండగా నిలుస్తున్నారు. ఈ సందర్భంగా 100 మంది భక్తులకు ఉచితంగా షిరిడీకి తీసుకెళ్తున్న పోలిశెట్టి సత్యనారాయణ, పోలిశెట్టి బాల వీరయ్య. ఈ సందర్భంగా పోలిశెట్టి సత్యనారాయణ ప్రతి సంవత్సరం షిరిడి సాయిమాల దీక్ష అనంతరం షిరిడీకి బయలుదేరే ముందు 100 మందికి పైగా షిరిడి సాయి అనుగ్రహం కల్పించడం జరుగుతుందని, అదేవిధంగా షిరిడిలో భక్తులకు అన్నదానానికి బియ్యం పంపిణీ చేయడం జరుగుతుంది. షిరిడి సాయిబాబా అనుగ్రహంతో భక్తులకు, ప్రజలకు సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని, ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా భక్తులను షిరిడీకి తీసుకెళ్లడం జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా పోలిశెట్టి సత్యనారాయణ మాట్లాడుతూ షిరిడి సాయిబాబా అనుగ్రహంతో మా వంతు సహాయ సహకారాలు అందించడం జరుగుతుందన్నారు. దేవుడిచ్చిన దాంట్లో కొంచెం సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని, ప్రతి సంవత్సరం షిరిడీకి 100 మంది భక్తులను తీసుకెళ్లి బాబా అనుగ్రహం కల్పించడం జరుగుతుందని, ఇలా చేయడం మాకెంతో ఆనందంగా ఉందని, రాబోయే రోజుల్లో ఇలాగే మరెన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందని, బాబా అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలిపారు.
ఓం సాయిరామ్. షిరిడి సాయి భక్తులకు ఈరోజు మేము షిరిడి సాయిబాబా మాల వేసుకోబట్టి ఇప్పటికి 26 సంవత్సరాలు పూర్తయింది. ప్రతి సంవత్సరము 20 మంది నుంచి స్టార్ట్ చేసుకొని సాయి భక్త బృందాన్ని ఎవరైతే బాబాను చూడాలని మన సంకల్పం ఉంటుందో వారిని మాత్రమే తోలుకుపోవాలని కోరిక ఉండబట్టి ఈ పొద్దు 26 సంవత్సరం పూర్తిది. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం 25 నుంచి ఈరోజు 100 మంది, ఈరోజు సంవత్సరం ఈరోజు 100 మందిని తోలుకుపోతున్నాము. అందరూ ఆ సాయిబాబా ఆశీస్సుల వల్ల మేము అక్కడికి తోలుకుపోతున్నాము. మాకు అట్లనే ఈ సాయి భక్త బృందం వచ్చేసి నంద్యాల, చిన్నకొప్పెర్ల, కొల్లంపాడు, నారాయణాపురము, వెలుగోడు, బండాత్మకూరు కొంతమంది సాయి భక్త బృందాలు ప్రతి సంవత్సరము మనకు ధాన్య సేకరణ నుంచి బియ్యము అక్కడ అన్నప్రసాదాన్ని వినియోగాన్ని నిమిత్తము ప్రతి సంవత్సరం 200 ప్యాకెట్లు బియ్యం పంపిస్తున్నాము. వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా మేము మాకు అవకాశం, మేము వాళ్ళ పనులు ఇడిచిపెట్టి మా ఎంబడి వాళ్ళు ఆ సాయినాథుని చూడనీకి వచ్చినందుకు వారి ప్రతి ఒక్క ధన్యవాదాలు. అలానే సాయిబాబా షిరిడి సాయినాథుడి కాక జ్యోతిర్లింగాలు రెండు, రుక్మేశ్వరు, శని సింగనాపురము, భద్రమారుతి టెంపుల్, త్రయంబకేశ్వరము, నాసికు, కొన్ని పుణ్యక్షేత్రాలు, మంచి మంచి పుణ్యక్షేత్రాలు చూపించి వారి అందరికీ ఆ సాయినాథునికి ఆ పరమశివుని ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. జై సాయిరామ్.
జై సాయిరామ్. ఒక 20 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమంలో మేము షిరిడీకి తోలుకపోవాలనే ఒక సంకల్పంతో ఒక 2 నుంచి 3 సంవత్సరాలకు ఒకసారి విడతల వారీగా వీళ్ళను తోలుకపోవడం జరుగుతుంది. భగవంతుడు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, అలాగే ఈ భక్తులు మాతో పాటు ఇప్పటికి దాదాపుగా ఒక 800 మంది నుంచి 1000 మంది జనాభా షిరిడి చూసింటారు. కానీ అవకాశం భగవంతుడు మాకిచ్చినందుకు ఆ భగవంతునికి ప్రత్యేక ధన్యవాదములు. అలాగే అక్కడ షిరిడి సాయి సేవా సమితి ట్రస్ట్ తరపున మన చిలకలూరుపేట నిత్యాన్నదాన సత్రము ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క సత్రానికి నంద్యాల నుంచి 220 ప్యాకెట్ల బియ్యము ప్రతి సంవత్సరము ఈ యొక్క భక్తుల ద్వారానే సేకరించి వాళ్ళకు అక్కడికి పంపించడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు కూడా మనల్ని పోతే చాలా బాగా చూసుకుంటున్నారు. అక్కడ వాళ్ళకు భోజన వసతి కానీ 3 రోజులు ఉంటే అక్కడ అన్ని ఏర్పాట్లు వాళ్ళు రూమ్తో సహా మనకి ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు చేసేది సేవే కాబట్టి మనం ఎక్కడి నుంచో ఇక్కడ తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్తుంటాము. వాళ్ళు ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి వచ్చే వాళ్ళకి అన్నదానం ఏర్పాటు చేస్తున్నారు. మన రాష్ట్రం విడిచి వేరే రాష్ట్రంలో పోయి వాళ్లకు మన కోఆపరేషన్ అందిస్తేనే కదా వాళ్ళు చేసేది. కాబట్టి మన యొక్క కోఆపరేషన్ ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరి ద్వారా మన తెలుగు రాష్ట్రాలు గర్వపడే విధంగా అక్కడ మహారాష్ట్రలో ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి, ఇక్కడ సహకరించినటువంటి భక్తులకి మా యొక్క ప్రత్యేక ధన్యవాదములు. జై శ్రీరామ్.
ఓం సాయిరామ్. మా అన్న అయినటువంటి సత్యనారాయణ గారు ప్రతి సంవత్సరము ఇంతమందిని తొలకపోవడము చాలా గర్వదగ్గ విషయము. ఇన్ని సంవత్సరాలుగా ఇంతమంది చూస్తున్నారంటే ఆ సాయిబాబా ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని వాళ్ళ మీద కోరుతున్నాము.
ఓం షిరిడి సాయినాథ్ మహారాజ్ కు జై.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy Dental Care and Implant Centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.